Hello viewers, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా చాలా స్పెషల్ అన్నమాట. రెండు వరలక్ష్మి వ్రతాలు టూ ఇయర్స్ తర్వాత థర్డ్ వచ్చేసి నేను మా ఇంటి దగ్గర అత్తమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళతో కలిసి అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్నప్పుడు నా అనుకునే వాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ నేను, మా హస్బెండ్, మా బాబు మేమే చేసుకున్నాం. సో వేరే నార్త్ ఇండియన్స్తో అయితే కలిసి చేసుకున్నాము. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఆల్రెడీ పెట్టాను. ఈ ఇయర్ అయితే మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరితో కలిసి అయితే చేసుకున్నాను.
జాకెట్ పీస్ కొత్తదేనా?
ఏ అత్తమ్మ అదా అది అమ్మవారికి తీసుకున్న నగలు, బట్టలు, తర్వాత అక్కడ ఉండే డబ్బులు కానీ అన్నీ అక్కడే పెట్టేస్తాను. ప్రతి ఇయర్ వాటినే యూజ్ చేస్తాను అన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా అమ్మవారికి అయితే పీఠం అయితే చేసుకున్నాము. సో ఎప్పుడు నేను ఏ క్లాత్ అయితే వేస్తానో అదే క్లాత్ వేస్తాను అన్నమాట. సో నాకు ఆ క్లాత్ వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. సో ఇలా క్లాత్ వేసుకొని దానిపైన అమ్మవారికి లక్ష్మీదేవి కాబట్టి ఇక్కడ తామర పువ్వు అయితే ముగ్గు అయితే వేస్తుంది మా అత్తమ్మ. వేసిన తర్వాత యాజ్ యూజువల్గా ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటానో ఒక ప్లేట్లో రైస్ వేసుకొని కొద్దిగా కుంకుమ పసుపు వేసి తర్వాత సో రాగి బిందె ఉంటుంది కదా, ఈ బిందెలు ఈ ప్లేట్ ఏవైనా కూడా నేను ప్రతి సంవత్సరం ఓన్లీ అవే వాడతాను. ఒక అమ్మవారికి అలంకరించడానికి తప్ప మళ్ళీ వాటిని వాడన్నమాట. సో వాటిని అలాగే అయిపోయిన తర్వాత సో కవర్లో ప్యాక్ చేసేసి పెట్టేస్తాను అన్నమాట. సో ఇవి నేను ఎప్పటికీ మళ్ళీ యూజ్ చేయ అని చెప్పేసి అనుకున్నాను. ఈ విధంగా ఈసారి అయితే అమ్మవారికి ఇలా red colour and green colour sari అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇయర్ తీసుకోవాలనుకున్నాను, బట్ నేను ఉండే దగ్గర శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ అయితే నేను జస్ట్ ముందు రోజు నైట్ అనుకొని మార్నింగే చేసుకున్నాను అనమాట. అప్పుడు అంత టైం లేకుండే, నాకు అంత ఐడియా కూడా లేకుండే. సో ఈసారి ఇక్కడ ఉన్నాను కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఈ శారీ అయితే తీసుకున్నాను.
ప్రతి సంవత్సరం నేను అమ్మవారి విగ్రహ అలంకరణ ముందు రోజు నైటే చేసుకుంటాను. ఎందుకంటే నాకు మార్నింగ్ లేచి మళ్ళీ అమ్మవారి విగ్రహ అలంకరణ చేసుకోవాలంటే minimum one to one and half hour time అయితే పడుతుంది. సో మార్నింగ్ ఐదు రకాల ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా టైం అవుతుంది కాబట్టి ముందు రోజు నేను ఇలా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకుంటాను. సో అమ్మవారికి అన్ని నగలు అవన్నీ వేసి పెట్టుకుంటాను. సో తర్వాత రోజు పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఫ్లవర్స్, సో ఇంకా ఏమైనా వేసేది ఉంటే ఇలా అయితే వేసి పెడతాను.
నగలతో పాటు
అమ్మవారికి గాజులు కూడా నైటే వేస్తాను. ఎందుకంటే అన్నీ అలంకరించిన తర్వాత గాజులు అయితే ఖచ్చితంగా వేయాలి కాబట్టి ముందు రోజు నైటే. Night means nearly twelve o'clock అవుతుంది, అంటే మార్నింగ్ అవ్వడానికి ముందే కాబట్టి ట్వెల్వ్ తర్వాత అమ్మవారికి గాజులు ఇలా అన్నీ పెట్టేసి అయితే పెడతాను. సో నైట్ అయితే ఈ విధంగా అలంకరించుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఇంట్లో చాలా హ్యాపీగా అనిపించింది, ఏదో పండుగలాగా అనిపించింది. సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా వరలక్ష్మి వ్రతం చేయడం అయితే ఫస్ట్ టైం. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. వాళ్ళు కూడా చూడడం అన్నమాట. ఎప్పుడు చూసినా వాళ్ళు కూడా నా యూట్యూబ్ ఛానల్లోనే చూసేవాళ్ళు, ఈసారి లైవ్లో. సో వాళ్ళైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు, ఇట్లా అమ్మవారిని ఇలా తయారు చేయడం వాళ్ళకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మా అత్తమ్మ నైట్ అంతా అంటూనే ఉంది, అమ్మవారిని నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుందని చెప్పేసి. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. మార్నింగ్ అన్ని ప్రసాదాలు అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా అమ్మవారికి వస్త్రం అయితే వేసాము. వస్త్రం తర్వాత నేను నూట ఎనిమిది చిన్న చిన్న గాజులు ఉంటాయి కదా, మట్టి గాజులతో అమ్మవారికి ఒక దండ అయితే తీసుకున్నాను. సో ఆ దండనైతే అమ్మవారికి అయితే వేసాను. అలాగే నేను అక్కడ చిన్న కనిపిస్తుంది కదా red and yellow colour, green colour, అవన్నీ వచ్చేసి గాజులు అన్నమాట. రెడ్ కలర్ నూట ఎనిమిది, ఎల్లో కలర్ నూట ఎనిమిది, గ్రీన్ కలర్ నూట ఎనిమిది, అలా నూట ఎనిమిది గాజులు మొత్తం కాచు గాజులే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారి వరలక్ష్మి వ్రతానికి ఒక వన్ వీక్ ముందే చూసాను అన్నమాట. సో వాయనంలో ఒక్క ఆకు తర్వాత ఒక్క అరటిపండు పెట్టద్దంట, అందుకోసం అని చెప్పేసి రెండు ఆకులు రెండు అరటిపండ్లు అలా పెడుతున్నాను. సో నేను ఎవ్రీ ఇయర్ అయితే అమ్మవారికి బ్లౌజ్ పీస్ అయితే పెడతాను ఖచ్చితంగా వాయనంలో. సో ఈ ఇయర్ కూడా ఇలా బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను. సో లాస్ట్ ఇయర్ నన్ను ఒక ఆవిడ అడిగింది, ఈ బ్లౌజ్ పీస్ నేను ఏం చేయాలి ప్లెయిన్ అని చెప్పేసి. సో ఈసారి అందుకోసమని ఎవరికైనా ఇస్తే యూజ్ కావాలన్న పర్పస్లో కాటన్ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను వన్ మీటర్వి. సో ఎవరికైనా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా ఇస్తే ఏదో ఇచ్చామా చేసామా అన్నట్టు కాకుండా ఆ ఇచ్చిన వస్తువు అనేది వాళ్ళకి యూజ్ కావాలి. సో అదే పర్పస్లో ఆలోచించి నేను కాటన్ది బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, డిజైన్ది, వేరే శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతుందని చెప్పేసి. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
పూజ చేసేటప్పుడు
వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి కదా, అవి ఫోన్లో పెట్టుకుని పూజ అయితే చేసామన్నమాట. సో బుక్ పెట్టుకొని చదవచ్చు, కానీ మంత్రాలు చదవడం అనేది అంత తొందరగా మనకు రాదన్నమాట, అందుకే ఫోన్లో పెట్టుకున్నాము.
హరివల్లభాయై నమః. శ్రీ ఓం అశోకాయై నమః శ్రీ.
ఇంత హ్యాపీగా చేసుకున్నప్పుడు ఒక వెల్తీ ఉండే. సో పంతుల్ని పిలవాలనుకున్నాను, బట్ ఏమోలే మళ్ళీ తర్వాత కూడా ఇలానే చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ వేరే ప్లేస్లో ఉంటాం వీలు కాదు కదా అని చెప్పేసి. సో లాస్ట్ టూ ఇయర్స్ ఎలా చేశానో ఈ ఇయర్ కూడా అలానే చేశాను. సో ఇక్కడ ఎంత హ్యాపీగా అనిపిస్తున్నా కూడా మా లోపల ఒక బాధ, మా హస్బెండ్ అయితే లేరన్నమాట. ఫస్ట్ టూ ఇయర్స్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటా అన్నప్పుడు తను నాకు చాలా హెల్ప్ చేశారు. సో ముందు రోజు మార్కెట్కి వెళ్ళడం, తనకంతా డ్యూటీ బిజీలో ఉన్నా కూడా నా కోసం టైం తీసుకొని బయటికి వెళ్ళేవారు అన్నమాట, పర్మిషన్ తీసుకొని. సో అవన్నీ తీసుకొచ్చేవాళ్ళం. చాలా బాధగా అనిపించింది. ఈ ఇయర్ అయితే తను లేరన్నమాట. సో ఒక ఇయర్ ఒకరు ఉంటే ఒక ఇయర్ ఒకరు లేరన్నమాట. సో అందరం ఒక దగ్గర ఉండి హ్యాపీగా ఎప్పుడు చేసుకుంటామో తెలియదు. సో ఇలా వ్రతం మొత్తం పూర్తి అయిన తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇచ్చాము ఇక్కడ అందరం కలిసి. తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ మా అత్తమ్మకి, అమ్మకి, తర్వాత వచ్చిన వాళ్ళకి నేను కాళ్ళకి పసుపు రాసి తర్వాత గంధము కుంకుమ పెట్టి వాయనం అయితే ఇవ్వడం స్టార్ట్ చేశాను అన్నమాట. సో వరలక్ష్మి వ్రతం రోజు కాళ్ళకి పసుపు పెట్టుకోవడమే మెయిన్ కదా. నార్త్ సైడ్ అయితే కాళ్ళకి పసుపు పెట్టుకోవాలని అంటే వాళ్ళు నవ్వే వాళ్ళు అన్నమాట. సో వాళ్ళ సైడ్ అయితే వాడరు, వాళ్ళు ఓన్లీ పారాని మాత్రమే యూజ్ చేస్తారు కాళ్ళకి. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఫైనల్గా టూ ఇయర్స్ తర్వాత థర్డ్ వరలక్ష్మి వ్రతానికి అయితే ఈ మాట అయితే నోట్లో నుండి వచ్చిందన్నమాట. సో లాస్ట్ టూ ఇయర్స్ అయితే అక్కడ ఉన్నప్పుడు నాతో ఇద్దరు అక్క వాళ్ళు ఉండే, తెలుగు వాళ్ళు. సో ఒకరు జోష్నక్క, ఒకరైతే అనుషక్క. సో వాళ్ళు ఉండేవాళ్ళు కానీ అందరికీ ఫస్ట్ నైన్ మెంబర్స్ ఇచ్చిన తర్వాత లాస్ట్కి వాళ్ళు హడావిడిగా తీసుకొని వెళ్ళేవారు. సో ఈ మాట చెప్పేదాన్ని కానీ అంత ఇలా ఒక వైబ్ అయితే ఎప్పుడు రాలే అన్నమాట. ఈసారి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మన సైడ్ అయితే ఎక్కువ కాళ్ళకి పసుపు లాంటివి పెట్టుకుంటారు అందరూ, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. తర్వాత చెంపల గంధం పెట్టుకుంటారు కదా. ఈసారి ప్రాపర్ పద్ధతిలో నాకు వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు అనిపించింది. కాళ్ళకు పసుపు పెట్టి చెంపలకి గంధము కుంకుమ పెట్టుకుని తర్వాత కుంకుమ పసుపు పుస్తలకు పెట్టుకొని చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ వాళ్ళకైతే పుస్తల తాడైతే ఉండదు, ఓన్లీ మన ఆంధ్ర, తెలంగాణ, తర్వాత తమిళనాడు వాళ్ళకి మాత్రమే పుస్తల తాడు ఉంటుంది. మిగిలిన స్టేట్స్ వాళ్ళకి పుస్తల తాడు ఉండదు అన్నమాట. సో ఇక్కడైతే చాలా నాకు కంఫర్ట్గా హ్యాపీగా అనిపించింది. ప్రాపర్ వేలో వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టయితే అనిపించింది అన్నమాట. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు పెట్టేసి అందరి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. అండ్ ఈసారి మాత్రం మా హస్బెండ్ లేని లోటు అయితే ఈజీగా తెలుస్తుంది. తను ఉంటే ఎవ్రీ ఇయర్ వర వరలక్ష్మి వ్రతం చేసుకునేది ఎస్పెషల్లీ హస్బెండ్స్ కోసం. సో ఎవ్రీ ఇయర్ తన దగ్గర అక్షంతలు వేసి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నానని. బట్ ఈ ఇయర్ అయితే తీసుకోలేకపోయాను. అట్లీస్ట్ వీడియో కాల్ చేసి అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో మీకు ఈసారి నా వరలక్ష్మి వ్రతం ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంతకుముందు చెప్పాను కదా నేను నూట ఎనిమిది గాజులు అని చెప్పేసి, ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ రెడ్ ఎల్లో, అది నూట ఎనిమిది గాజులతో దండ ఉంటుందన్నమాట. ఇది ఆన్లైన్లో అమెజాన్లో అవైలబుల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేయండి. నార్మల్గా ఇంట్లో దేవుడి ఫోటో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి కాక నేను సపరేట్గా నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది గాజులు కూడా తీసుకున్నాను. సో అమ్మవారికి ఈ మనం వేసుకునే పెద్ద గాజులు కాకుండా ఆ చిన్న గాజులు, తర్వాత గవ్వలు, ఇవన్నీ ఈసారి నేను అమ్మవారి దగ్గర పెట్టాను. అండ్ ఈసారి నాకు అవన్నీ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. సో అంతకుముందు గవ్వలు ఇలాంటివి ఏమీ అవైలబుల్లో లేదు. ఫైనల్లీ ఈ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. For more videos please do like, share and subscribe to my channel. Thank you.